Hi bro.
ఉందిగా.
ఎంటర్టైన్మెంట్ ఉందా బ్రో?
ఉంది.
బ్రో, పోయినసారి సీజన్ బాగుంది, ఈ సీజన్ బాగుందా బ్రో?
లాస్ట్ సీజనే బాగుంది.
కదా బ్రో, కామన్ మ్యాన్లను పెడితేనే కదా బ్రో బిగ్ బాస్ కి మజా.
కామన్ మ్యాన్ అని కాదు, ఒక షో అంటే ఒక సీజన్ హిట్ అయినప్పుడు ఇంకో సీజన్ మీద అంత ఇంపాక్ట్ ఉండదు అని నాది.
ఒక మెట్టు ఎక్కినాక రెండో మెట్టు ఎక్కాలని ఎవరైనా ప్రయత్నిస్తారు కదా బ్రో.
ఉంటది. దాని అంటే ఆల్రెడీ అంత కిక్ ఇచ్చిన తర్వాత ఈ అట్లా ఉండదు కదా.
ఇంకా డబల్ కిక్ ఆలోచిస్తారు కదా బ్రో ఎవరైనా.
మేబీ ఉండొచ్చు, అది కూడా ఇప్పుడే చెప్పలేము కదా, స్టార్టింగ్ కదా.
కంటెస్టెంట్స్ ఎట్లా అనిపిస్తున్నారు బ్రో? అంటే వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళ మీకు? అంటే మామూలుగా బిగ్ బాస్ లకి ఒకరు వెళ్ళినారంటే ఫేమ్ ఉన్న వాళ్ళు వెళ్ళాలి కదా.
లేదు బ్రో, ఈ సీజన్ అసలు నేను చూడట్లేదు అసలు.
చూడాలన్న థాట్ కూడా వస్తలేదు కదా.
కూడా రావట్లే.
అంత వేస్ట్, తెలియని పీపుల్స్, తెలియని పీపుల్స్. సో పోయినసారి అయితే మంచిగా కొంచెం దానికి ఒక రేస్.
శివాజీ వీళ్ళంతా ఉన్నారు కాబట్టి మేబీ పెద్ద పెద్ద హీరోస్ వస్తున్నారు కాబట్టి చూడాలనిపించింది.
అంత హిట్ కొట్టినాక బిగ్ బాస్ ఇప్పుడు ఎందుకు డౌన్ చేసుకుంటున్నాడు అంటావు? బిగ్ బాస్ అడగదంటావా?
అనేది ఏం లేదు, జనాల ప్రయారిటీ అనేది కొంచెం తగ్గిపోయింది మామూలుగా.
బిగ్ బాస్ చూసి టైం వేస్ట్ అంటావా, బిగ్ బాస్ చూస్తే బాగానే ఉంటుంది అంటావా?
టైం వేస్ట్ అనేది ఏముండదు బ్రో.
టైం పాస్ అంటావా?
ఏదో మనం ఒక ఎంజాయ్మెంట్ చేయాలి కొంత టైం అనేది కాబట్టి ఏదో చూడాలి కాబట్టి చూస్తున్నాం అంతే, ఏముండదు.
Thank you bro.